అస్సలాము నమస్తే అందరికీ. ఈరోజు కువైట్ ఆంధ్ర తెలుగు న్యూస్కు స్వాగతం. ఈరోజు కువైట్లో ముఖ్యాంశాలు ఏంటంటే, గత 2 రోజుల క్రితం జహరా ప్రాంతం అల్ కసర్ ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక పాదాచారుడు మృతి చెందారని చెప్పేసి సంగతి అందరికీ తెలిసిందే. ఆ సంఘటనలో వచ్చేసి పోలీస్ అధికారులు నిఘా కెమెరాల ద్వారా సీసీ ఫుటేజీని పరిశీలించి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుడిని పట్టుకోవడం జరిగింది. అతను వచ్చేసి ఫిర్దోస్లో వాహనాన్ని దాచిపెట్టి ఉండగా ఆ వాహనాన్ని కూడా హాఫ్ లారీని గుర్తించారు అధికారులు. అలాగే అతన్ని విచారించగా అతను వచ్చేసి సంఘటన జరిగిన తర్వాత చట్టరీత్యా తీసుకునే శిక్షలకు భయపడి పారిపోయినట్టు అధికారులకు వివరించడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి తదుపరి విచారణ నిమిత్తం సంబంధిత అధికారులకు అప్పగించడం జరిగింది. అలాగే కువైట్లో వచ్చేసి ఒక భారీ డ్రగ్స్ స్మగ్లింగ్ వచ్చేసి కువైట్ కస్టమ్స్ అధికారులు అడ్డుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలకు వెళ్తే, ఒక నౌకలో, భారీ నౌకలో వచ్చేసి ఈ పశుగ్రాసంలో వచ్చేసి సుమారు 60 కేజీల డ్రగ్స్ వచ్చేసి దాచిపెట్టి తీసుకొస్తున్నట్లు సమాచారం అందుకున్న అధికారులు వచ్చేసి దాన్ని ఆ నౌకని నిశితంగా పరిశీలించగా ఇవి బయటపడ్డాయి. తర్వాత అధికారులు దానిని స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులపైన చర్యలు తీసుకుని ఉన్నారు. అలాగే సాల్మియా ప్రాంతంలో ఇది డ్రగ్స్ సంబంధించిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక భారతీయ వ్యక్తిని అలాగే ఒక ఫిలిప్పీని మహిళను వచ్చేసి అధికారులు అరెస్ట్ చేసి తదుపరి విచారణ నిమిత్తం వీళ్ళు పబ్లిక్ ప్రాసిక్యూషన్కి అప్పగించారు. అలాగే కువైట్లో ఎంతో కాలంగా క్యారీఫోర్ అని చెప్పేసి ఒక ప్రముఖ దిగ్గజమైన రిటైల్ స్టోర్ వచ్చేసి హైపర్ మ్యాక్స్ స్టోర్గా మారింది. ఇది గత 16వ తేదీ నుంచి వచ్చేసి క్యారీఫోర్ వచ్చేసి తమ సేవలను ఇక్కడ నిలిపివేసి దీనిని హైపర్ మ్యాక్స్ వాళ్ళు వచ్చేసి దీనిని తీసుకొని ఇప్పుడు మొత్తం స్టోర్లు వచ్చేసి హైపర్ మ్యాక్స్ ఆధ్వర్యంలో నడవనున్నాయి. అలాగే చేపల వేటకు నిషేధిత ప్రాంతంలో చేపల వేటకు వెళ్ళిన 12 మంది బంగ్లాదేశ్ వచ్చేసి అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. వీరు వచ్చేసి దివంగత షేక్ సబాల్ అహ్మద్ గారి రిజర్వ్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది వచ్చేసి ఎవరికి అక్కడికి వెళ్ళేదానికి నిషిద్ధం ఉంటుంది. ఆ నిషిద్ధ ప్రాంతంలో వీళ్ళు వచ్చేసి కంచెను తొలగించి అక్కడ చేపల వేట కొనసాగిస్తూ ఉన్నారు. వీరి నుంచి అధికారులు వచ్చేసి సుమారు 20 నిండి సంచులు నిండిన చేపలను అలాగే వీటికి చేపల వేటకు ఉపయోగించిన వాహనాలను అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. కువైట్లో తన పదవీ కాలం ముగి కెన్యా దేశానికి రాయబారికి వెళ్తున్న ఆదర్శ సోయికా గారు ఈరోజు అమీర్ దివానాల వ్యవహారాల మంత్రి హమద్ అల్ జాబర్ అల్ సబా గారిని వచ్చేసి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా హమద్ అల్ జాబర్ అల్ సబా గారు వచ్చేసి ఆదర్శ్ సోయికా గారు ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి చాలా కృషి చేశారని చెప్పేసి ఆయనను అభినందించడం జరిగింది. అలాగే బోహరా కమ్యూనిటీకి చెందిన హమద్ అల్ సుల్తాన్ గారు వచ్చేసి అలాగే మంత్రి గారిని కలిసి ఆయనకు కొత్తగా వచ్చేసి నియమించడం జరిగింది. ఆయన అమీరీ దివానాల వ్యవహారాల శాఖ మంత్రిగా. ఈ సందర్భంగా ఈ బోహరా సుల్తాన్ కమ్యూనిటీకి చెందిన హెడ్ వచ్చేసి ఆయనను కలిసి అభినందనలు తెలపడం జరిగింది. ఇంతేనండి ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు. ప్రతిరోజు ఇలాగే ముఖ్యాంశాలు అందించడానికి ప్రయత్నిస్తాం. ఏదన్నా ఫీడ్బ్యాక్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇవ్వగలరు. Thank you.